Hello my well wishers, welcome to my channel Singam's Fusion. మేము srisailam వెళ్ళాలని అయితే స్టార్ట్ అయ్యాము. బస్లో వెళ్తున్నాము. టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి సీట్స్ ఉన్నాయి. Ticket cost per person 450 per person పడింది. ఇక్కడ సన్ రైజ్ అయితే చాలా బాగుంది. నాకైతే ట్రావెలింగ్ చాలా ఇష్టం కాబట్టి ఈ జర్నీని మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. అందులోనూ మార్నింగ్ టైం కాబట్టి ఇంకా బాగుంది. ఇలా అందరం కలిసి ఒక ప్లేస్ వెళ్ళడం, కానీ తమ్ముడు మిస్ అయ్యాడనే ఫీలింగ్ ఉంది. ఇక్కడ టిఫిన్ కోసం అని వెళ్ళాము. అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఎవరికి ఏం కావాలో ఆర్డర్ పెట్టేసుకొని అలా అలా మాట్లాడుకుంటూ కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ అవ్వగానే మళ్ళీ బస్ ఎక్కేసాము. వ్యూ పాయింట్ దగ్గర అయితే మంచిగా కార్స్లో వెళ్ళిన వాళ్ళైతే పిక్స్ తీసుకుంటున్నారు. మేమైతే బస్సులో వెళ్ళాం కాబట్టి ఆ ఛాన్స్ మిస్ అయ్యాము. సాక్షి గణపతి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము, కానీ మేము దర్శనం చేసుకోలేకపోయాము, టైం కుదరలేక. సో మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కంపల్సరీ అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ విగ్రహం వచ్చేసి కాలభైరవుడు అంట. ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఆఫ్టర్ 6 అవర్స్ జర్నీ తర్వాత ఇంకా రూమ్స్ కోసం అనేసి వెళ్తున్నాము. ఏసీ అయితే 950 అలా పడింది, నాన్ ఏసీ అయితే 600 అంట. సో ఇంకా డిస్కస్ చేసుకోవడానికి అనేసి ఒక అంకుల్తో మాట్లాడుతూ ఉన్నాము. ఫైనల్లీ ఏసీ రూమే తీసుకున్నాము, ఎందుకంటే హాట్ వాటర్ వస్తాయంట, నాన్ ఏసీలో హాట్ వాటర్ రావనేసి అయితే ఏసీ తీసుకున్నాము. అండ్ ఇలా ఒక అయితే ఇస్తారు, అది వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇస్తే కొంచెం మనీ రిటర్న్ ఇస్తారనమాట. అండ్ మేము ఇక్కడ రూమ్లోకి అయితే వచ్చేసాము. రూమ్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ బాల్కనీ కూడా చాలా బాగుంది, పెద్దగా వచ్చింది. బాల్కనీలో నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. లంచ్ చేసేద్దామని అయితే వెళ్ళామన్నమాట. టోకన్స్ అయితే ఇస్తారు లంచ్ హాల్లోకి వెళ్ళటానికి అయితే, అది చూపిస్తే లోపలికి పంపిస్తారు. ఇక్కడ మేమైతే అందరం ఒకటే దగ్గర కూర్చొని లంచ్ చేసేస్తున్నాము. లంచ్ కూడా బాగా పెట్టారు. అండ్ అలా లంచ్ చేసేసాక రూమ్కి అయితే వెళ్ళేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. నెక్స్ట్ పాతాళ గంగ దగ్గరికి వెళ్ళాలనేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆటోలో వెళ్ళేంత డిస్టెన్స్ అయితే లేదు, కానీ ఓపిక లేక అలా ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. నడుచుకుంటూ వెళ్తే ఇంకా మంచిగా అన్నీ చూస్తూ వెళ్ళొచ్చు. ఇక్కడైతే ఇంకా స్టెప్స్ దిగుతున్నాము. స్టెప్స్ దిగడానికి అయితే చాలా కష్టంగా అనిపించింది. అక్కడ మధ్య మధ్యలో కొన్ని కొన్ని స్టాల్స్ ఉన్నాయి, వాటర్, స్నాక్స్ అలా ఏమైనా కావాలంటే మంచిగా అక్కడ తీసుకొని తాగొచ్చు. నెక్స్ట్ ఇక్కడ వ్యూ అయితే సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఒక లుక్ వేసేసుకోండి.
కాసేపు అలా కూర్చుందామని అయితే అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ వాటర్లోకి అయితే వెళ్ళిపోయాము. బోట్స్ కూడా ఉన్నాయి, మంచిగా బోటింగ్ కూడా వెళ్ళొచ్చు. అయితే టైం లేదనేసి వెళ్ళలేకపోయామన్నమాట. మేమైతే ఇక్కడ దీపం వెలిగిస్తే మంచిదనేసి దీపం అలా వదులుతున్నాము వాటర్లో. ఇక్కడ శివలింగం కనిపించింది అనేసి అభిషేకం చేద్దామని అందరం అభిషేకం చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళాలని అయితే స్టార్ట్ అయిపోయాము. రూమ్కి అయితే వెళ్ళి మంచిగా ఫ్రెష్ అయిపోయి దర్శనం చేసుకోవడానికని అయితే అందరం స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళిన టైంలో కొంచెం రష్ ఎక్కువ ఉందని తెలిసి టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాం అనమాట. కానీ అంత రష్ ఏం అనిపించలేదు, ఫాస్ట్గానే దర్శనం అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసామన్నమాట. కొబ్బరికాయలు తీసుకుందామని అయితే వెళ్తున్నాము. అలా కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ మెన్షన్ చేశారు ఏ టికెట్ వాళ్ళు ఎలా వెళ్ళాలనేసి. ఫోన్స్ అయితే సబ్మిట్ చేసేసి దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళిపోయాము. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అస్సలు అనుకోలేదన్నమాట ఇంత బాగా జరుగుతుందని, రష్ ఎక్కువ ఉంటారేమో అనిపించింది. నెక్స్ట్ ఇక్కడైతే షాపింగ్ స్టాల్స్ కనిపించాయి. షాపింగ్ అంటే మనం ఆగుతామా, అస్సలు ఆగం కాబట్టి షాపింగ్ అలా అలా కొంచెం కొంచెం చేసేసాను. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించాయి. ఇక్కడ బ్యాంగిల్ బాక్స్ తీసుకుందాం అనుకున్నా కానీ కాస్ట్ ఎక్కువ చెప్పాడు. మిర్రర్స్ అయితే సూపర్గా ఉన్నాయి, పగిలిపోతాయి అనుకున్నాము. బ్యాంగిల్స్ అయితే కలర్ఫుల్గా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నా కోసమే వెయిటింగ్ అనమాట అందరూ, షాపింగ్ ఎప్పుడైపోతుందా అనేసి. ఇక్కడ మా నాన్న శివలింగం తీసుకుందామని అయితే చూస్తున్నారు. ఇంకా వాచెస్ పిల్లలవి. మా ఇంట్లో ఒక చిన్న బాణం ఉందన్నమాట, సో ఆమె కోసం అనేసి తీసుకోవాల్సి వచ్చింది. అక్కడ బాగుంది వాచెస్, స్పిన్ అవుతుంది, లైట్స్ వస్తున్నాయి అనేసి చూస్తున్నా ఆమె కోసం. నేను ఎప్పుడైనా వాచ్ పెట్టుకుంటే నాకు కొనివ్వచ్చు కదత్తా అని అడుగుతుంది, సో అందుకని తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే భూచక్ర గడ్డ అంటే ఏంటబ్బా కొత్తగా ఉందని అయితే ట్రై చేసాము, పంచదార వేసి ఇచ్చారు. నెక్స్ట్ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. Please do like, share and subscribe.